వరద బాధితులను ఆదుకునేందుకు అనేక స్వచ్ఛంద సంస్థలు ముందుకు వస్తున్నాయి. విజయవాడ శివార్లో ఉన్నటువంటి ఊర్మిళ నగర్, జోజినగర్, సింగ్ నగర్, వాంబే కాలనీ తదితర ప్రాంతాల్లో పెద్ద సంఖ్యలో ఈ స్వచ్ఛంద సంస్థలకు సంబంధించినటువంటి నిర్వాహకులు ఆహారాన్ని తీసుకుని వచ్చి వారికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. మారుమూల గ్రామాలు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి కూడా ఆహారం అందించే కార్యక్రమం అయితే చేస్తున్నారు. ఇప్పటివరకు ప్రభుత్వం చేసినటువంటి ఈ ఫుడ్ సప్లై ఏదైతే ఉందో అదంతా కూడా కేవలం ఆ ప్రధాన మార్గాల వరకు మాత్రం అందుతున్న నేపథ్యంలో లోపల వైపు ఉన్నటువంటి బాధితుల కష్టాలు తెలుసుకున్నటువంటి స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు ఏకంగా కొన్ని ఆ మంచినీటితో పాటు కొంత ఫుడ్ కూడా తీసుకొచ్చి వారికి అందించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఒక సంస్థ నిర్వాహకులతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏమేమి ఫుడ్ పంపిణీ చేస్తున్నారు?
మాది గుంటూరు జిల్లా పెదకాకాని మండలం వెనిగండ్ల గ్రామం నుండి వచ్చినామండి. నా పేరు వరకుమారు, నేను అడ్వకేట్ని. మాది శ్రీ బ్రహ్మ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ని మేము నిర్వర్తిస్తున్నాము. ఈ ట్రస్ట్లో మేము సభ్యులు ఉన్నాము. ఆ సభ్యులంతా కలిసి ఈరోజు విజయవాడలో ఈ భవానీపురంలో ఇక్కడున్న స్ట్రీట్లో ఉన్న నిరుపేదలైన లేదంటే ముంపుకు గురైన, వరదకు ముంపుకు గురైన వారికి ఆహార పదార్థాలు, వాటర్ బాటిల్స్, కాయలు, పాల ప్యాకెట్లు, పులిహోర పొట్లాలు ఇవ్వటానికి మేము అక్కడ నుండి వచ్చాము. మేము వీళ్ళని చూస్తుంటే మా హృదయం తరుక్కుపోతుంది. ఇంత దయానీయమైన పరిస్థితుల్లో వీళ్ళు ఉన్నారంటే అసలు ఇక అంతకుముందు మేము వచ్చింది లేటు, ఇంక ఇంతకు ముందు ఇంకా ఎట్లా ఉన్నారా అని తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. ఇంకా రాను రాను ఇక్కడంతా కూడా బాగా వాసనతో నిండిపోయి ఉంది. చాలా భయానక పరిస్థితి ఏర్పడుతుంది. ఇక రాను రాను ఇక్కడ అంటు రోగాలు, అదేవిధంగా అనేకమైన జబ్బులు రావడానికి ఆస్కారం ఉంది. ప్రభుత్వం వారు కానీ లేదా ప్రైవేట్ సంస్థలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ ఇక్కడికి వచ్చేసి ప్రతి ఒక్కరు కూడా మీ వంతు సహాయం చేయండి. ఇది చేయటం వల్ల మనకి దేవుడు మంచి భవిష్యత్తు అనుగ్రహిస్తాడు. అదేవిధంగా ప్రభుత్వం వారు ఇచ్చే సహకారంతో వీళ్ళకి కొంతవరకు అందుతుంది. కానీ ప్రైవేట్ సంస్థల వారు కూడా ఇవ్వటం వల్ల ఏంటంటే ఈ మనత దృక్పథం ప్రదర్శించడం వల్ల వాళ్ళకి మంచి ఆహార పదార్థాలు కానీ లేదంటే వాళ్ళకి తాగడానికి నీరు కానీ లభించగలవని నేను ఆశపడుతున్నాను. అందువల్ల మేము అక్కడ నుండి రావడం జరిగింది. మీకు అందరూ.
సో మనం చూస్తూ ఉన్నాం, ఇదంతా కూడా ఒక వాటర్ బాటిల్ తో పాటు అనేక ఒక ఫ్రూట్స్ కూడా పంపిణీ చేస్తున్నారు. అట్లాగే కొన్ని పాల ప్యాకెట్లు కూడా పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు మీరు వీటిని పంపిణీ చేస్తున్నారు?
ఏమండి, మాది పెదకాకాని మండలం వెనగళ్ళ గ్రామం. ప్రజలు చాలా, విజయవాడ గ్రామస్తులు చాలా ఇబ్బందులు ఉన్నారు వరదల్లో. మా గ్రామస్తుల సహాయార్థం తలాపావలా తీసుకొని వీరికి పళ్ళు, పాలు, బిస్కెట్లు అన్నీ కూడా సమకూరుస్తున్నాం మా గ్రామ పెద్దలతో సహాయంతో.
పాలు, నీళ్లు, బిస్కెట్లు, కాయలు, బత్తాకాయలు.
వీళ్ళ అవస్థలు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా బాధగా ఉందండి, చాలా బాధగా ఉంది. ఇలాంటి విపత్తు రాకూడదు, వచ్చింది కాబట్టి మనం అందరం ఎవరు వంతు వాళ్ళు సహకారం చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించి చేయాలి. వీళ్ళు చాలా బాధలో ఉన్నారు వీళ్ళు.
వాళ్ళకేం చెబుతావురా?
సో ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ పడుతున్నటువంటి వీరి బాధలు చూసి తట్టుకోలేక మేమంతా కూడా ముందుకు వచ్చాం. అందుకే వీరందరూ కూడా ఏదో కొంత మా వంతుగా సహాయం చేయాలన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ విధంగా సహాయం చేస్తున్నామని వీరంతా చెప్తున్న పరిస్థితి కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ సాయితో రవీంద్ర రెడ్డి, sakshi tv, Vijayawada.